తెలంగాణ ఉద్యమంలో సారా మల్లేశంతో పాటు ఉద్యమించిన విద్యుత్ ఉద్యోగులు, కార్మికుల తీరు మరవలేనిదని, అందరం కలిసి తెలంగాణను సాధించుకున్నాం, సాధించుకున్న తెలంగాణ సుభిక్షంగా ఉండాలని మీరు చేసిన సేవలు అజరామం అని సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ కొనియాడారు. మంగళవారం సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ భవన్లో సంగారెడ్డి డివిజన్ సర్కిల్లో సేవలందించి ఉద్యోగ విరమణ పొందిన సీనియర్ లైన్ ఇన్స్పెక్టర్ సారా మల్లేశంను టీఎస్ఈఈ యూనియన్ 327 ఐఎన్టీయూసీ సంఘం ఆధ్వర్యంలో ఉద్యోగ విరమణ ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసి ఘనంగా సన్మానించారు. ఈ సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే చింత ప్రభాకర్ సార మల్లేశం అందించిన సేవలను కొనియాడారు. భవిష్యత్తులో ఆయన ఆయురారోగ్యాలతో పాటు మంచి మనసు సుఖ సంతోషాలతో ఉండేలా భగవంతుడు ఆశీర్వదించాలని కోరుకున్నట్లు చెప్పారు. విద్యుత్ ఉద్యోగులను పదేళ్ల పాటు అప్పటి ముఖ్యమంత్రి సీఎం కేసీఆర్ కంటికి రెప్పలా కాపాడుకున్నారని, అదేవిధంగా ఉద్యోగులు, కార్మికులు సేవలు అందించారని కొనియాడారు. ప్రస్తుత ప్రభుత్వంలో ఉద్యోగులపై ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నదని, ఎన్ని ఇబ్బందులు ఉన్నా తాము ఎదుర్కొని అండగా ఉంటామన్నారు. అంతకుముందు కార్యక్రమాన్ని ఉద్దేశించి అతిథులు, వక్తలు ప్రసంగించారు. కార్యక్రమంలో ఎస్ఈ శ్రీనాథ్, 327 యూనియన్ నాయకులు భూపాల్ రెడ్డి, ఈశ్వరప్ప, 327 యూనియన్ నాయకులు కన్స్ట్రక్షన్ డిఈ కరీం, మాజీ టీఎన్జీఓల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మామిళ్ల రాజేందర్, నీలం ఐలేష్, కాసాల బుచ్చిరెడ్డి, యూనియన్ సభ్యులు, ఉద్యోగులు, కార్మికులు, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
నిజంగా వాస్తవం చెప్పాలంటే నేను యూనియన్ సేవాదాయ అని ఒక దృక్పథంలో అపార్ట్మెంట్ 1991 నుంచి 96 వరకు కంది వందరికి వేసిన అప్పుడు నేను పాల్గొలేదు. 96 వచ్చిన తర్వాత యూనియన్ చేసిన తర్వాత బహుశా మా ఎస్పీ గారి వాళ్ళ బావ గురునాథమని మా గురువు నేను సంగడికి పోతే తమ్మి అని చెప్పి పిలిపించి ముందడి వాళ్ళ ఇంట్లో అప్పుడు సార్ పరిచయము, సార్ నన్ను వృత్తిపరంగా నేను సార్ గుర్తుపడతాను. ఇక సార్ కూడా నిజంగా ఆ పరిచయంతోనే నన్ను సాధించి నన్ను ఆశీర్వదించి చేసిన మా ఎస్పీ గారు సార్ కూడా అక్టోబర్ 20 తారీఖు కాకపోతే వాళ్ళ పని కంపల్సరీ పోయి సభాముఖంగా నేను ఇస్తున్నాను. యూనియన్ అంటే నాకు నమ్మకము, ఒక యూనియన్ కష్టపడుతున్నా చేస్తున్నాం కాబట్టి కష్టపడి చేపటికే ఇంత మంచి పేరు తెచ్చుకున్నా. ఒక విషయం చెప్పాలి, యూనియన్ సేవ చేయడం నేను ఫస్ట్ నా రిటైర్మెంట్ ఫంక్షన్కు రిటైర్మెంట్ ఫామ్స్ ఫిలప్ చేస్తే మా మిత్రుడు గోవిందరావు అన్నాడు, అన్నా రిటైర్మెంట్ నీ ఫామ్స్ తీసుకోవాలనుకుంటే సరే అని అన్ని నేను.
మరి అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కంటి రెప్పపాటు కూడా కరెంటు పోవద్దు అంటారు. మరి ఇదంతా కూడా విద్యుత్ ఉద్యోగుల మీదనే ఎక్కువ భారం పడుతున్నమాట వాస్తవం. ఎందుకంటే ఈరోజు విద్యుత్ చాలా కీలకమైనది. పంచభూతాలలో దీన్ని చేస్తే బెటర్ అనేది నా అభిప్రాయం. ఎందుకంటే అంత ప్రియారిటీ ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ సెక్టర్, మరి ఇలాంటి సెక్టర్లో పనిచేయడం అనేది మా అందరి అదృష్టం. వాస్తవంగా ప్రతి ఇంటికి దీపాన్ని ఇచ్చే ఈ విద్యుత్ సంస్థలో కొలువు రావడమే ఒక గొప్ప విషయం. అందులో మల్లేశం గారు లాంటి వాళ్ళు సీనియర్ లీడర్, మరి ఈరోజు సీనియర్ లైన్ ఇన్స్పెక్టర్ స్థాయికి వెళ్ళి మరి ఇండస్ట్రీలో క్షేమంగా ఆరోగ్యంగా ఇంత ప్రెషర్ తట్టుకుని కూడా ఆరోగ్యంగా రిటైర్డ్ కావడం అనేది ఆ భగవంతుని యొక్క అనుగ్రహమే. ఎందుకంటే చాలామంది ప్రెషర్స్ లోనై ఎక్కువ మంది అనారోగ్యం పాలవుతున్న మాట వాస్తవం. బీపీలు, షుగర్లు, అదేవిధంగా పెరాలసిస్ చాలామందికి ఈ టెన్షన్ తట్టుకోలేక. ఎందుకంటే మా విద్యుత్ సంస్థ లోపల 10 మంది ఉండాల్సిన కారణం నలుగురితో పని చేపిస్తే ఎంత ప్రెషర్ ఉంటుందో వాస్తవంగా ఫీల్డ్ పని వాస్తవంగా ఎక్సెస్ ఉండాలా. కానీ ఫీల్డ్లో ఏమవుతుందంటే రెగ్యులర్ రిక్రూట్మెంట్ లేకుండా మరి ఖాళీలన్నీ పెట్టి కన్జ్యూమర్లకు సేవ చేయాలంటే కూడా చాలా కష్టమైనటువంటి పని. ఎందుకంటే ఉపాధ్యాయుల వృత్తి వేరు, మిగతా ఆఫీసు వృత్తి వేరు, ఎలక్ట్రిసిటీ సెక్టర్ అనేది వేరు. కంపల్సరీ మానవ వనరుల కొరత ఉంటే చాలా ఇబ్బందిగా, అది ఆఫీసర్లు ఎంతమంది ఉన్నా కానీ కింద పని.
కార్మిక సోదరులు చేసుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడైనా పనిచేసేటప్పుడు కొద్దిగా సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలి. చాలా బాగా పనిచేసే వాళ్ళందరూ కొన్ని కొన్నిసార్లు అలసత్వంతో ఎలక్ట్రికల్ యాక్సిడెంట్ అవుతున్నాయి. కాబట్టి నా కోరిక ఏంటంటే మన కార్మిక సోదరులు భద్రతతో పనిచేయాలి, ఆరోగ్యంగా ఉండాలి, మంచిగా ఉండాలి. మీరందరూ కూడా సమిష్టిగా పనిచేస్తే ఇప్పుడైతే మల్లేశం గారికి ఎట్లయితే వీడ్కోలు సభ రిటైర్డ్ అయినట్టు లేదు ఇది. ఆయన ఇంతకుముందు ఎవరో చెప్పారు ఫంక్షన్కు, మన డిఈ కన్స్ట్రక్షన్ చెప్పినట్టు ఫంక్షన్ ఆయన చేస్తే ఇన్ సర్వీస్లో ఉంటే ఫంక్షన్ చేస్తే ఎంతమంది అయితే వస్తారో, ఆప్తులు ఆత్మీయులు వస్తారో అలా వచ్చి అసోసియేషన్ లీడర్లు కూడా చాలా గర్వపడుతారు ఆయన గురించి. సో అసోసియేషన్ లీడర్లు ఎప్పుడైతే గర్వపడుతారో ఆయన చేసిన పనితనాన్ని మెచ్చుకుంటారో మాకు కూడా అందరికీ చాలా సంతోషం అవుతుంది. మల్లేశం గారు మేము ఇంతకుముందు ఒక ఫోర్మెన్ ఉండే ఇదే సెక్షన్లో ఆయనను కూడా మిస్ అయినాం, రాములు.
నిన్న ఫోన్ చేయగానే తప్పకుండా వస్తా అని చెప్పేసి రావడం కూడా చాలా సంతోషం. అదేవిధంగా వేదిక పైన పెద్దలు శ్రీధర్ గారు, ఎస్సీ గారు, డిఈ గారు, డిఈలు, నాయకులు, వేదిక ముందున్న కుటుంబ సభ్యులు, ఉద్యోగులు, అదేవిధంగా వారి మిత్ర బృందాన్ని కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముందుగా నేను ఒక అభినందన, ఎందుకంటే మల్లేశం గారిది రిటైర్మెంట్కి సంబంధించిన సమస్య 98లో ఒక చిన్న పేయానామిల్ పొరపాటు జరిగిందనేది ఇష్యూ వచ్చింది. ఆ రోజు ఫిక్స్ అయింది ఏంటంటే కనీసం రిటైర్మెంట్కి సంబంధించిన బెనిఫిట్స్ ఒక 2 నెలలు ఆగే పరిస్థితి ఉంటుంది అనేది కూడా అక్కడ చర్చకు రావడం జరిగింది. ఎందుకంటే క్లారిఫికేషన్స్ మళ్ళీ హెడ్ ఆఫీస్ కార్పొరేట్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ తీసుకొని మరి ఏ విధంగా కట్ చేయడమా ఇవ్వడమా అనేది కొంత సుదీర్ఘంగా చర్చ జరిగింది. సో నేను ఒక 2 డేస్ హైదరాబాద్ కార్పొరేట్ ఆఫీస్లో కూడా చాలా క్లియర్గా క్లారిఫికేషన్ తీసుకున్న తర్వాత నేను ఒక అభిప్రాయాన్ని కూడా ఇక్కడ అధికారులకు తెలియజేయడం వల్ల, తెలియజేయడం ఎంత గొప్పనో వీళ్ళంతా సర్కిల్ ఆఫీస్లో పనిచేసిన పెన్షన్ సెక్షన్ సంబంధించిన వాళ్ళు కావచ్చు, సర్కిల్ ఆఫీస్ ఏడిఎం వాళ్ళు కావచ్చు, డివిజన్ ఆఫీస్ ఏడిఎం వాళ్ళు కావచ్చు.
మరి మనం తెలంగాణ సాధించుకున్నాం. సాధించుకున్న తెలంగాణలో అందరూ సుభిక్షంగా ఉండాలని మరి ఆనాడు తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ మీరు చేసిన పనితీరు కానీ అజరామరం. మరి మీరు ఆ 10 ఏళ్ళు కంటికి రెప్పలాగా కాపాడుకునే ఆ ప్రభుత్వం, ఆ ముఖ్యమంత్రి గారు, మరి మీరు కూడా కనురెప్పపాటు పవర్ పోకుండా కాపాడిన తీరు ఈరోజు కొంత ఇబ్బంది కలిగిస్తుంది. మరి మీ మీద ఒత్తిడి కూడా పెరిగే అవకాశం ఉంది. మీకు రోజు ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంది. ఎన్ని ఇబ్బందులైనా ఎదుర్కొంటాం. మరి ఈ ఎలక్ట్రిసిటీని ప్రైవేట్ పరం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోం. మరి ఇది వినియోగదారులకే ఎక్కువ భారం పడే పరిస్థితి ఉంటుంది. మరి ప్రజలందరూ కూడా మీ ఉద్యమంలో, మీ పోరాటంలో భాగం పంచుకునే పరిస్థితి ఉంటుంది. మీరందరూ కూడా ఏం అధైర్యపడకుండా మీరు ముందుకు సాగండి, మీ వెనకాల మేమున్నాం. మరి ఈరోజు పదవి విరమణ పొందుతున్నటువంటి మల్లేష్ గారి ఆరోగ్యం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారిని అభినందిస్తూ వారి బంధువులకి ఇక్కడ పాల్గొన్న మిత్రులందరికీ మరోసారి నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు.